వల్లభదాసు రామాంజీ గౌడ్ గారిని స్టేజ్ మీదకు ఆహ్వానిస్తున్నాము.
జూమ్ చేసి తీసాను.
వల్లభదాసు రామాంజనేయుడు గౌడ్ గారిని సాదరంగా స్టేజ్ వద్దకు ఆహ్వానిస్తున్నాము.
ఇప్పుడు కలవదు తర్వాత.
యొక్క తదుపరి ఎద్దుల యాజమాన్యం వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె ప్రీతం రెడ్డి గారిని, కొమ్మారెడ్డి అభిషేక్ రెడ్డి గారిని, శ్యామల ప్రవీణ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాము. అలాగే ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా నందిపాటి ముఖేష్ గారిని, నందిపాటి రవి గారిని, సారి డాక్టర్ గారిని, రాయల్ జానిస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఏ పోరగాని దొరక మహేష్ గాడి
అలాగే
వాడు ఫోన్ మేము ఫోన్ చేస్తాం పోరగాడు.
మాకు దాతలుగా సహకరించినటువంటి సుమా జార్జిరెడ్డి గారిని, అలాగే నందిపాటి ముఖేష్ ముఖేష్ గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా శుభోదయ అధ్యక్షులు గాదె జయభరత్ రెడ్డి గారిని, ఆదూరు కిషోర్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం. తుమ్మా జార్జిరెడ్డి
కిరణ్ కన్ను కిరణ్ ఫోన్ చేయను. మహేష్ గారు
తుమ్మా జార్జిరెడ్డి గారిని శాల్వా మరియు షీల్డ్తో సత్కరిస్తున్నారు.
రావట్లేదు స్వామి, కడిగేసి ఏమైంది దీనికి?
అలాగే నందిపాటి ముఖేష్ గారిని కూడా షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
రేపు
వీడియో రన్నింగ్ పెట్టినా ఇంకా స్టార్ట్ అవుతుంది.
అన్ని రన్నింగ్
పెద్దలు వచ్చే కాన్సెప్ట్ ఎప్పుడు నిన్న
అలాగే తదుపరి పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శారీ డాక్టర్ గారిని, వల్లభదాస్ రామాంజనేయులు గౌడ్ గారిని, నందిపాటి ముఖేష్ గారిని, నందిపాటి రవి గారిని, రాయ జానిస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
ఇంకా బాగా ప్రకాష్ నుంచి
నీకు ఆ రోజు ఫోటోలు ఇప్పుడు చేయాలంటే
ఈ ఎద్దుల యాజమాన్య వారికి షీల్డ్ మరియు శాలువాతో సత్కరించవలసిందిగా గాదె ప్రీతం రెడ్డి గారిని, కొమారెడ్డి అభిషేక్ రెడ్డి గారిని, శ్యామల ప్రవీణ్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
దూరం చేసి
పన్నెండింటి నైట్ పన్నెండింటికి ఫోన్ చేయి, అప్పటిదాకా ఫోన్ చేయి, మాకు లైవ్ నడుస్తుంది. సరే రేపు పది.
మనకి లైవ్ స్పాన్సర్ పేరు కదా
ఏ స్పాన్సర్
live sponsor
ఏ స్పాన్సర్ ఏంటండి? T shirt sponsor,
live live sponsor
live sponsor ఎవరు?
ఎవరు లైవ్ స్పాన్సర్ ఇస్తున్నారు?
లైవ్ స్పాన్సర్ ఏంది నాకు అర్థం కాదు. చెప్పే లైవ్ టీ షర్ట్ స్పాన్సర్ అంటే తరుణ్ రెడ్డి అవుతాడు.
లైవ్కి బడ్జెట్ స్పాన్సర్ ఎవరు?
ఎవరు
ఎవరు ఎవరు ఇస్తున్నారు బడ్జెట్?
ఎవరు తెలుసు నీకే తెలవాలా? మీ గ్రూప్లో మీకు తెలవాలి, నాకు తెలుసు కాదు. నువ్వు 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 తెలుసు అనుకో, నీకు తెలవాలి నాకు తెలవాలి.
అనమాట.
ఆహా,
లైవ్ ఉందా
బాబు
బాబు కొబ్బరికాయలు తీసుకురా.
పంపిస్తాను.
మూడు వేలు
మూడు వేలు ఎంత నాలుగు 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 వేలు వస్తుంది.
ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా శారీ డాక్టర్ గారిని, వల్లభదాస్ రామాంజనేయులు గౌడ్ గారిని, నందిపాటి ముఖేష్ గారిని గారిని, నందిపాటి రవి గారిని, రాయ జానిస్ రెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాం.
దీనివల్ల డబ్బులు కూడా లేవు. తరుణ్ యూట్యూబ్ ఛానల్ మా ఒంగోలు గిత్తలు అవి కూడా
ఎక్కడి నుంచి వచ్చిందా?
అవతలది మ్యాచ్ జరుగుతుంది ఇక్కడ.
తోటి మనం
ఏమవుతుంది ఆయనకి? ఛార్జీలు ఉంటాయి ఆయనకి.
స్టార్ట్ అయినాయి.
ఎవరు ఉంటాను మరి ఆయన?
శివరాయన ఉందా పదిహేడు వందల మంది చూసారు
నిన్న లాస్టా
లైవ్ లైవ్.
పదిహేడు వందల మంది.
ఆ వీడియోని మనకి ఇప్పుడు ట్రైనింగ్
అది కూడా
మీరు ఎంతమంది?
ఈరోజు ఈ యొక్క రెండు పళ్ళ విభాగంలో మొత్తం పదకొండు జతలు ప్రదర్శన ఇవ్వడానికి రెడీగా ఉన్నాయి.
పదిహేడు వందలు డబ్బులు వస్తాయి ఆయనకి రావడం. పదిహేడు వందల మంది వస్తాయి.
వాచ్ అవర్ వాచ్ అవర్ పెడితే డబ్బులు వస్తాయి. వాచ్ అవర్ ఉంటే డబ్బులు వస్తాయి.
రేపు వస్తాయి, వస్తూనే ఉంటాయి.
వాచ్ ఇప్పుడు పడదు, ఐదు ఆరు రోజులు పడదు.
వాట్సాప్ అంటే
ఎన్ని గంటలు
రెండు రూపాయలు రెండు క్రికెట్.
మన వాళ్ళు ఆల్రెడీ ఐసులు తిన్నారు, ఐసులు తిన్నారు, ఐసులు తిన్నారు ఆల్రెడీ.
ఏంటో ఇప్పుడు
కావాలా నీకు?
ఆల్రెడీ ఫుల్ అయింది నాకు. ఇంకా సార్
ఆవిడ పెళ్ళి ఫుల్ అయింది.
అలాగే ఆయన పొద్దున అది ఇంకా మొత్తం ఇస్తుంది.
కట్ అవుతుంది.
గుర్తుపడుతున్నాను, గుర్తుపడుతున్నా వయసు చిన్నగా కూడా అర్థం కాదు.
బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు ఆకివీడు రాసర్ల మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదహారు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దొంతిరెడ్డి జగ్గారెడ్డి గారిని స్టేజ్ మీద ఆశీనులు కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. దొంతిరెడ్డి జగ్గారెడ్డి గారిని స్టేజ్ మీదకి.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పదమూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
మళ్ళీ ఇంటికి వెళ్తా పిండి గుర్తాడు.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహారు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
బాబాయ్ జరుగు.
రెండు పళ్ళ విభాగంలో ప్రదర్శన ముగించుకున్నటువంటి జతల యజమాని వారు స్టేజ్ వద్దకు వచ్చి భోజన టోకెన్లు తీసుకోవాల్సిందిగా మనవి. ఎద్దుల యజమాని యాజమాన్యం వారికి భోజన వసతి కలదు. ప్రదర్శన ముగించుకున్న ఎద్దుల యాజమాన్యం వారు వేదిక వద్దకు వచ్చి భోజన టోకెన్లు తీసుకోవాల్సిందిగా మనవి.
కాదు, బండ పెట్టి కనుక్కోలేదంటారు నువ్వు. అయ్యా వీర నరసింహ చూసుకుందాలే కానీ
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పద్దెనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పైసలు తింటే ఇంకో రౌండ్ మళ్ళీ వేయచ్చు.
ఐదు నిమిషములు ఉన్నది.
ఏ పులి వస్తుంది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల మూడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
మంది తాగినా
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
నేను అక్కడికి పోతాను, భోజనం అయిపోయి ఫోన్ చేస్తాను.
నా అంతనా?
నాలుగు నిమిషములో ఉన్నది. ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగు దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఎద్దుల యాజమాన్యం వారికి భోజన ఏర్పాట్లలో మాకు సహకరించినటువంటి శుభవార్త దేవాలయ మరదర సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మాకు ప్రతిసారి ప్రతి పనిలో మాకు సహకరిస్తున్నటువంటి Sagar cements private limited Madampalli వారికి, మయం cements private limited,
మూడు నిమిషములో ఉన్నది.
దేనికి షాప్ ఎవరికి?
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఐదు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sagar cement private limited Madampalli వారికి, మయం సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మేనేజర్ వారికి మరియు గ్రేగోల్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మడంపల్లి వారికి వీరికి ప్రత్యేకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రెండు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఏడు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఇంట్రెస్ట్ చూపించలేదు చూసేవాళ్ళు.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఫుల్ ఇవాళ మూడు డౌన్లో
రెండవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి రావాలి, మరలా తిరిగి రెండు వందల డెబ్బై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది. పూర్తిగా టచ్ అవ్వాలి. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదహారు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ముప్పై సెకండ్లు ఉన్నది.
వద్దు, చదవాలి.
శ్రీ లింగమయ్య స్వామి ఆశీస్సులతో BHK బుల్స్ బచ్చిగారి విజయలక్ష్మి నాయుడు గారు, ఆకివీడు, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము మూడు వేల నూట ఎనభై ఆరు అడుగుల ఒక్క అంగుళం. మూడు వేల నూట ఎనభై ఆరు అడుగుల ఒక్క అంగుళం దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.